నేను చెప్పే పద్ధతిలో ఈ గనుసుగడ్డలు ఉడకబెడితే స్వీట్గా లేని పొటాటోస్ కూడా చాలా స్వీట్గా ఉంటాయి. ముందుగా ఈ గనుసుగడ్డల్ని ఒక గిన్నెలో వేసుకొని అవి మునిగే వరకు వాటర్ పోసుకొని కొంచెం సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల వాటికి ఉన్న మట్టి చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. తర్వాత మట్టి మొత్తం పోయేలాగా శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు వాటర్తో కడగాలి. ఇలా చివర్లో కట్ చేసుకొని వీటిని రెండు లేదా మూడు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఒక సైజులో ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత మందంగా కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకోవాలి. అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. అప్పుడు మనకి గనుసుగడ్డలు మాడిపోకుండా ఉంటాయి. ఇందులో కొంచెం తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి స్వీట్ పొటాటోస్. కొన్ని నీటిని ఇలా చల్లుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మంటని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ మాడిపోకుండా తిప్పుకుంటూ ఉండాలి. మీరు కావాలనుకుంటే ఈ గనుసుగడ్డల్ని కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చండి. ఇవి ఉడకడానికి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు టైం పడుతుంది. మంటని సిమ్లోనే పెట్టుకోవాలి. స్వీట్ పొటాటో అయితే రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ పద్ధతిలో.